Hello guys, welcome back to our channel Dream Girl Sindhu. So ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు thumbnail చూసారు, Shiva మీద నేను ప్రాంక్ చేయబోతున్నా. ఏంటంటే రాత్రి వాళ్ళ ఇంటికి పోయాను, ఫోన్లో నేను వేరే అమ్మాయితో చాట్ చేశాను అనమాట. అది నేను డిలీట్ చేసేసాను. ఇప్పుడు తనకు అదే చాట్ చూపిస్తా, కానీ నేను చేశా అని చెప్పాను, వాడు చేశా అని చెప్తాను. సో ఆయన రియాక్షన్ ఎట్లుంటుంది అంటే, ఆయన చేయలేదు కానీ నేను చెప్తా, తను నువ్వే చేసావు ఇదంతా, ఎందుకు చేసావు వేరే అమ్మాయితో అని చెప్తా. ఎలా ఉంటుందో చూద్దాం రియాక్షన్. ఓకే,
అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.
ఏమైంది చెప్పు, జల్దీ తొందర రమ్మన్నావు.
కాదు, నీకు ఎంతసేపు అయింది నేను ఫోన్ చేసి పిలిచి? నేను పిచ్చిదాన్న ఇక్కడ కూర్చోవడానికి?
సారీ సారీ, కొంచెం లేట్ అయింది.
అవును, కానీ
కానీ ఏమైంది అంత తొందర? ఏం అర్జెంట్ పని ఉందా?
నేను పని ఉంటేనే పిలవాలా?
మన ఏమో జల్దీ రమ్మన్నా, ఏమో జల్దీ రమ్మన్నావు కదా.
ఎవరితో ఉండే అని, ఎవరితో ఉండే అని కాదు, ఎవరితో ఉండే అంత బిజీ అని నువ్వు
ఎవరితో లేదు, రూమ్లోనే ఇంట్లోనే ఉండే, ఎవరితో లేను. ఫోన్ ఊరికే ఫోన్ యూజ్ చేసుకుంటా బెజార్ వస్తుందని ఎట్లా బయట.
ఈ మధ్య బెజార్ వస్తుందని వేరే పనులు చేస్తున్నావు అనుకో. ఇక
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఏం పని చేసినా?
అదే బోర్ కొడుతుంది ఇంట్లో, మంచిగా టైం పాస్ చేద్దామని కథలు పడుతున్నావు అనుకో. ఇక
ఏం పని చేసినా?
నీకు తెలీదా నువ్వేం పని చేసినావో?
ఏం పని చేసినా నేను తెలియదు చెప్పు.
నీకు తెలీదా? రాత్రి ఎక్కడుండే నువ్వు?
ఇంట్లోనే ఉండే.
ఎవరితోనుండే?
ఏ ఏ ఎవరితో ఎవరితో ఏమంటున్నావు? ఎవరితోనున్నా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు, నువ్వు ఎవరితోనుండే చెప్పు.
ఎవరితో లేను. మా దోస్త్ గారు నేను ఇద్దరమే ఉండే.
ఎవరితో చాట్ చేస్తుండే మరి రాత్రి?
ఎవరితో చాట్ చేసినా?
తెలీదా? అంత డ్రామా యాక్ట్ చేయకు నా ముంగట, అర్థమైందా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
మా తల్లి ఎవరితో చాట్ చేసినా చెప్పు చెప్పు.
అంతా తెలిసిపోయింది నీ గురించి, అంత తెలిసిపోయింది.
ఏం తెలిసిపోయింది? అదే నేను అంటున్నా.
ఎంత డ్రామా చేసినా డొల్లా ఇక్కడ.
ఏం చేసినావు?
ప్రియా ఎవరు?
ఏం ప్రియా?
ప్రియా ఎవరు?
Damini daughter.
Damini ఎవరు?
Priya mother.
అసలు వాళ్ళిద్దరు ఎవరు?
Mother and daughter.
వాళ్ళెవరో నాకు తెలీదు.
ప్రియా ఎవరు చెప్పు. ఏం ప్రియా గ్రీన్ ప్రియా అని నా ముంగట డ్రామా చేయకు, నాకు తెలుసు మొత్తం. ఆమె సెండ్ చేసింది నాకు నీ స్క్రీన్ షాట్. మీ ఇద్దరు మంచిగా రొమాంటిక్ గా మాట్లాడుకునేవన్నీ సెండ్ చేసింది నాకు.
అసలు ఎవరామె? ఎవరు? ఏం ఏ ప్రియా?
ఇంకా నువ్వు ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు.
ఎక్కడ ఉంటుంది? ఏం చేస్తుంది?
నేను చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
నాకు అసలు ప్రియ ఎవరో తెలియదు.
మరి నువ్వు ప్రియా ఎవరో తెలియకుండానే ఆమెతో చాట్ చేసావన్నమాట రాత్రే.
నేను ఎప్పుడు చాట్ చేసినా? రాత్రి చూపెట్టు.
నా ఫోన్లో ఉన్నాయా అన్ని నీకు చూపిస్తా. ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి ఇగో నీ బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని తిరుగుతావు కదా, ఆ అబ్బాయి చూసావా నాతో ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్తుంది.
ఏం చేసినా అంట?
రాత్రి నాకు గనక ఆ టైం 11 అవుతుండే కాబట్టి ఆగిపోయినా. ఈ టైంకి అట్లా ఫోన్ చేసుకుని నీది దాని ఇద్దది వలగొడుతుండే నేను, కానీ నీది దాని ఇద్దది వలగొడుతుండే నేను.
ఏం చేసినా అంట? ఏం మాట్లాడినా అడిగినావా మళ్ళీ?
ఏం మాట్లా అన్ని చూసా నేను. ఏం అడగడం, ఆమె స్క్రీన్ షాట్ పంపించింది. నీ ఐడి నుంచి నువ్వు మెసేజ్ చేసావు.
ఏం చేసినా అంట?
నువ్వు మీరిద్దరు ప్రపోజల్ కూడా చేసుకున్నారు, ప్రపోజల్ కూడా చేసుకున్నారు.
ఏ ఏ ప్రపోజ్ గిపోజ్ కాదు, అసలు ఎవరామె నాకు తెలియకుండా నేను ఎట్లా ప్రపోజ్ చేస్తా?
నువ్వు తెలియకుండానే నువ్వు ఎలా మెసేజ్ చేసావు చెప్పు.
ఆమె ఎవరో తెలియదు, ఏంటో తెలియదు నాకు. అసలు ఆమె ఎవరో తెలియదు, అసలు ఎవరు ఏం చేస్తుందో తెలియదు, నేను ఎట్లా ప్రపోజ్ చేస్తా చెప్పు? నువ్వు ఎట్లా అనుకుంటున్నావు నేను ప్రపోజ్ చేస్తా అని?
నీ ఐడి నుంచి మెసేజ్ పోయింది, అప్పుడు ఎలా అనుకోకూడదు.
అంటే నా ఫోన్ మా దోస్తు అంతా ఉండే, ఆడేమో చేసిండే.
ఓహో, ఇది కొత్త డ్రామా ఇప్పుడు.
ఏ నిజంగా అంతనే ఉండే, నిజంగా నేనేం చేయలే,
అంత డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాకా నాకేం తెలియదు, నేను శుద్ధ పూసని అని చెప్పి ఇప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్ గాడు తీసుకున్నాడు వాడు.
నిజంగా. మా ఫ్రెండ్ గారు తీసుకుని ఫోన్,
అంత లేదు, నేను నమ్మను.
నేను మాట్లాడిపిస్తా అంతే.
ఏం అవసరం లేదు. ఓ నీ దోస్త్ కాబట్టి నీకు సపోర్ట్ గా మాట్లాడతాడు.
ఏం మాట్లాడతాడు? నిజం చెప్పి ఉన్నది చెప్తాడు.
అంత లేదు, నేను నమ్మను ఎవరిని కూడా.
ఎవరు నమ్ముతారు?
ఆమె నాకు సెండ్ చేసింది స్క్రీన్ షాట్ మీ ఇద్దరిది, మీరిద్దరు మాట్లాడుకుంది. నాకెంతో కోపం వచ్చింది తెలుసా అప్పుడు, నాకెంతో కోపం వచ్చింది తెలుసా అప్పుడు.
అరే నేను నిజంగా అంటున్నా.
సరే నువ్వు లవ్ చేస్తున్నావు చెప్పు, లవ్ చేస్తున్నావా ఆమెని?
ఏ ఛీ, నేను లవ్
నేనే పక్క నుండి మంచి పెళ్లి చేపిస్తా ఇద్దరు, పక్క నుండి మంచి పెళ్లి చేపిస్తా ఇద్దరు.
ఎదనే తడిపే చిన్నారి చినుక తడిసా.
అది నువ్వు కోపం పడకు, ఫస్ట్ కోపం పడకు.
కోపం ఎట్లా పడకుండా ఉంటా చెప్పు, కోపం ఎట్లా పడకుండా ఉంటా?
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీకు. నేను ఏం తప్పు చేయలే, నేను అసలు ఆమెతో చాటింగే చేయలే, నేను అసలు ఆమెతో చాటింగ్ చేయలే.
ఇంత సాక్ష్యాలతో కనిపించినా నువ్వు తప్పు చేయలేదంటే నేను నమ్మ.
మా దోస్త్ గానికి అడుగుతా, ఆడు చేసిండేమో, ఆడు చేసి తెలుస్తుంది కదా ఆయనకి అడిగితే.
ఓ ఇప్పుడు అదేలే, ఇప్పుడు మీ దోస్తు మీద వదిలేస్తున్నావు అంతేగా.
ఆయనకి ఫోన్ ఇచ్చిన ఆయనకి తెలుస్తుంది కదా. ఇప్పుడు ఆడు చేస్తే ఆడు చెప్తాడు కదా మనకి. కానీ అన్నీ తెలియకుండా నా మీద డౌట్ పడుతున్నావు చూడు.
ఆమె నీ మెసేజ్, నీ ఐడి నుంచి నీకు తెలియకుండా వేరే అమ్మాయికి లవ్ you baby కన్ అవన్నీ, లవ్ you baby కన్ అవన్నీ ఎలా
అరే అరే
ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే.
వెళ్తాయి చెప్పు.
అమ్మ దోస్త్ గారు చేసిండేమో అంటున్నావు కదా, నేను చేయలే నిజం.
మరి ఆమె మెన్షన్ చేసింది Shiva అని.
Shiva అని చెప్పిందా?
అవును చూపిస్తా, నేను నీకు చూపిస్తా అంటున్నాగా.
అసలు ఎవరు ఆమె నాకు తెలియకుండా నేను ఎట్లా ప్రపోజ్ చేస్తా ఆమెకి? నిజం తెలియదు నాకు నీ మీద ఒట్టు, నిజం తెలియదు నాకు నీ మీద ఒట్టు,
ఎంత ఎంత యాక్టింగ్ చేయకు, అవసరం లేదు ఇంత.
నీ మీద ఒట్టు తెలియదు.
అంటే నేను చచ్చిపోయినా పర్లేదు దానికోసం,
అరే నిజం, నువ్వు అట్లా ఫీల్ కాకు.
పలగొట్టుకొని చచ్చిపోతా నీ అలా నేను రెడీ.
ప్లీజ్ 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 అట్లే ఏమనుకో, ప్లీజ్ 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 ప్లీజ్. నా బుజ్జి కాదు, నా బంగారం కదా.
ఓ ఓలమ్మో, నువ్వు
కోపమేమీ లేదు, కోట్లాట లేదు.
దాంతో చాటింగ్ చేసావు, మెసేజ్ చేసుకున్నావు, అన్ని చేసుకున్నావు.
అరే నిజం నిజం చేయలే, ఎందుకంటే ఆనందం చేస్తావు?
నువ్వు మెసేజ్ చేసావు తండ్రి, నువ్వు మెసేజ్ చేసావు. నీ ఐడి నుంచి Shiva అని పోయింది.
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు. మా దోస్త్ గారు ఫోన్ తీసుకుండు అని ఫోన్ చేస్తావు, అని ఫోన్ చేసి మాట్లాడదాం కదా చెప్పు.
ఏం అవసరం లేదు మాట్లాడుకుంటున్నా, ఏం అవసరం లేదు నాకు. ఫస్ట్ వదిలు, ఫస్ట్ వదిలు నువ్వు.
తర్వాత మాట్లాడిపిస్తా, తర్వాత మాట్లాడిపిస్తా.
నాకు రాధంటే ప్రాణం. రాధలేందే జోగేంద్ర లేడు.
నువ్వు కోపం పడకు ప్లీజ్, కోపం పడకు ప్లీజ్ కదా. ఓయ్
సరే నువ్వు ఆ ప్రియాతోటే ఉండు, నాతో ఏం రాకు.
అరే ఆ ప్రియ ఎవరో తెలియదు తల్లి నాకు,
మనకు ఇవన్నీ ఏం అవసరం లేదు. నాకు కోపం వస్తుంది ఇలాంటివి చేస్తే.
ఆ ప్రియ ఎవరో నాకు అస్సలు తెలియదు తల్లి, నిజం అస్సలు తెలియదు తల్లి, నిజం. నువ్వు నమ్మతలేవు ఎందుకు నాకు?
నీ ఐడి నుంచి నీకు తెలియకుండా మెసేజ్ పోయింది.
మా దోస్త్ గారు పెట్టిండేమో అంటున్నా కదా.
మరి Shiva అని ఎందుకు మెన్షన్ చేసింది? Shiva ఎవరు? Shiva.
అంటే నా ఐడి ఉంది, నా పేరే మెసేజ్ చేస్తారు మళ్ళీ.
ఓహో, ఇప్పుడు కొత్త డ్రామా నాయనా, కొత్త డ్రామా నాయనా.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది. అందుకే మన పక్కకు.
ఓ నాయనో, ఓ దేవుడో,
ఏం డ్రామా చేస్తావు చెప్పు, ఏం డ్రామా చేస్తావు చెప్పు.
అవసరం లేదు మనకి ఇవన్నీ, అవసరం లేదు, వదిలేసి. నాకు నీకు సెట్ కాదు, నాకు నీకు సెట్ కాదు.
ఏమైంది ఏమైంది?
దూరాన్ని చెరపలేక కంచెల్ని
మనం ఇద్దరం మంచిగా కలిసి ఆ మంచిగా చేసుకుందాం, అన్ని కలిసిమెలిసి నీకు నేను నాకు నువ్వు ఉందాం అనుకున్నాం, అంతే కదా.
అవును అవును.
మన మధ్యలో అదెందుకు వచ్చింది? మన మధ్యలో అదెందుకు వచ్చింది?
నీ పైన ప్రేమే నిజం నీతో.
అరే అది ఎవరో తెలియదు నాకు, నిజం చెప్తున్నా, చెప్పేది నువ్వు అర్థం చేసుకుంటలేవు ఎందుకు?
సరే నువ్వు పెళ్లి చేసుకో, ఎలాగో మనం పెళ్లి చేసుకునేంత వరకే కలిసి ఉండేది. మీరిద్దరు కలిసి పెళ్లి చేసుకోండి.
అరే నాకు వద్దు, నాకు నువ్వే కావాలి. అరే నాకు వద్దు, నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి.
అందుకే రాత్రి దానికి మెసేజ్ చేసావు, అది కూడా 11 o'clockకి. ఆ టైంలో నీకు గుర్తొచ్చింది ఆమె.
చేయలే, నిజం చేయలేదు. నీకు నా మీద నమ్మకమే లేదు కదా, అస్సలు నమ్మకం లేదు నా మీద నీకు.
చేసుకోండి. నీ ఐడి నుంచి మెసేజ్ చేసా కూడా నీ మీద నమ్మకం లేదు అది ఇది అని చెప్తున్నావు.
అరే నా ఐడి నుంచి మెసేజ్ చేస్తే నేనే చేస్తాను, ప్రూఫ్ ఏముంది చెప్పు.
నీ పేరు మెన్షన్ చేసింది అక్కడ Shiva అని, నువ్వు హా అని పెట్టినావు.
నిజం చెప్తున్నా, నా ఐడి నీకు నా ఐడి చూపిస్తుంది. నా ఐడి అసలు నేను
మొత్తం డిలీట్ చేసుకుంటే ఏముంటాయి Shiva? మొత్తం డిలీట్ చేసుకుంటే ఏముంటాయి Shiva?
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోని ఈ బాధని.
అరే నేను ఏం చేయలేదు, అర్థం చేసుకో.
ఎన్ని అబద్ధాలు అమ్మో, ఎన్ని అబద్ధాలు.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే నువ్వు ఇలా చేస్తావని.
అరే నువ్వు కోపం పడకు,
చేస్తే చేసావు, నీ ఇష్టం, అది నీ పర్సనల్, నేనేం చెప్పలేను. నా ముంగట ఎందుకు అబద్ధం చెప్తున్నావు అది చెప్పు నాకు.
నువ్వు కోపం పడకు ప్లీజ్.
సరే నేను కోపం పడట్లేదు,
నువ్వు మెల్ల జర కూల్ అయి మాట్లాడు, అన్నీ సెట్ అవుతాయి.
కూల్గానే ఉన్నా నేను, నార్మల్గానే ఉన్నా. చెప్పు, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఈ మధ్య?
మరి నువ్వు ఏం నడుస్తలేదు అసలు, నాకు ఎవ్వరు ఆమె ఎవరో తెలియదు. ఏం నడుస్తలేదు అసలు, నాకు ఎవ్వరు ఆమె ఎవరో తెలియదు,
ఆమె అంత కాన్ఫిడెన్స్ గా మీ Shiva నాతో మాట్లాడుతున్నాడు, మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ తిరుగుతున్నావు కదా, నేను నాతో మాట్లాడుతున్నాడు, నువ్వేం చెప్పావా అడిగి అని అంటాడు.
చెప్తున్నా కదా.
ఆ టైంలో నేను నీకు ఏం చెప్పాలి? నువ్వు దోస్తుగాళ్ళతో ఉన్నావు, ఆ టైంలో నీకు ఫోన్ చేసి మాట్లాడదామన్నా నేను ఆ టైంలో ఏం మాట్లాడగలుగుతామన్నా నేను ఆ టైంలో ఏం మాట్లాడగలుగుతాను?
అరే ఆ పిల్ల ఎవరో నాకు నిజం తెలియదు. ఆ పిల్ల ఎవరో, అది ఏడుంటుందో, అది ఏం చేస్తుందో తెలియదు.
అదే డైలాగ్ చెప్తారు అందరూ, అదే చెప్తారు అందరు, కావాలని అదే చెప్తారు
అందరు వేరు నేను వేరు చెప్తున్నా కదా, అందరు వేరు నేను వేరు చెప్తున్నా కదా.
పాల్తులని జోడుకులు ఉన్నారేం రాబాయ్ మీరు? పాల్తులని జోడుకులా మీరు? చెడు చేసేది.
అందరు, ఇది కూడా అందరు అలాగే అంటారు.
అబ్బా ప్లీజ్ నాకు అర్థం చేసుకో, అర్థం చేసుకో. నువ్వు ఇగో చెప్పేది.
ఏం అర్థం చేసుకోను, నువ్వు వేరే అమ్మాయితో తిరిగినా సరే పో పో అని పంపించిన.
అరే తిరిగినా చెప్పు, వేరే అమ్మాయితో తిరిగినానా?
నువ్వు మాట్లాడినావుగా,
ఏం మాట్లాడలే తల్లి, ఏం మాట్లాడలే తల్లి.
నాకు ఇవన్నీ నచ్చవు, వేరే అమ్మాయితో మాట్లాడడం ఇవన్నీ నాకు నచ్చవు. అర్థం మాట్లాడుకుంటే మాట్లాడుకో, నాతో మాట్లాడుకో,
అరే నాకు వద్దు వేరే అమ్మాయిలు ఏమొద్దు, నేను నీతోనే మాట్లాడతా.
ఏమొద్దు. ఇప్పుడు నువ్వు ఆ ప్రియతో మాట్లాడావుగా బాబు, చాలు ఇంకా చాలు, దండం నీకు నాకు దండం.
అరే అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నిజం.
ఏంటి తప్పుగా? లవ్ you love you two అని మాట్లాడుకున్నా కూడా తప్పుగా అని అంటావు.
అరే అంత లేదు, నేనేం మాట్లాడలేను అంటున్నావు కదా.
మీరు అన్ని మాట్లాడుకున్నాక కూడా నేను తప్పుగా అర్థం చేసుకోవద్దంట, ఏంటిది?
అందరు చూస్తున్నారు, గలీజ్గా ఉంది, అర్థం చేసుకో. ఓ అక్కడ అందరు చూస్తున్నారు.
చూడని చూస్తే ఏమవుతుంది?
నేను బంగారం,
నువ్వు చేస్తే లేని తప్పు నేను వాళ్ళు చూస్తే ఉందా?
సారీ బంగారం, నేనేం చేయలేదు అంటున్నా కదా. సారీ బంగారం, నేనేం చేయలేదు అంటున్నా కదా.
నేను చూసా, నా కళ్ళు గుడ్డివా లేకపోతే ఏంటి?
నిజం నేను చేయలే, మా దోస్తుగాడు చేసినేమో అంటున్నా.
ఆడు చేస్తే నీ పేరు ఎందుకు వస్తుంది? నాకు అర్థం కాదు,
నా ఐడి కదా అందుకే నా పేరు చెప్తున్నామే, నా ఐడి కదా అందుకే నా పేరు చెప్తున్నామే.
అర్థం కాదు.
ఎవరో ఎవరో నేనెవరు నువ్వేలే.
నీ ఐడియా అయితే Shiva అని ఎందుకు పెడుతుంది? ఈ శివగాని ఐడియా అని పెట్టాలి. చెప్పు Shiva, ఆ ఏంటి బుజ్జి, ఆ ఏంటి కన్నా, అదెందుకు?
నా ఐడి, నా ఐడితో ఏ చీ గలీజ్ అనిపిస్తుంది నాకే. నువ్వు నవ్వకు మళ్ళా,
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా? దేనికి మచ్చా? అవన్నీ చూడకపోతే నాకెందుకు ఉంటుంది మచ్చా? లేదురా, నీకు సమ్మగా.
వదులు నువ్వు ఫస్ట్, వదులు ఫస్ట్, నువ్వు నా కోపం తెప్పియకు, నేను నిజంగా వలగొట్టుకొని చచ్చిపోతా.
ప్లీజ్ అర్థం చేసుకో కదా, ప్లీజ్ ప్లీజ్
అయ్యో
అర్థం చేసుకో.
అయ్యో
అర్థం చేసుకో
లెగు Shiva, ఫస్ట్ లెగు, నువ్వు లెగ్గు.
ప్లీజ్, అర్థం చేసుకో. నేను చేయలే, నిజం చేయలే.
ఓ సరే సరే లెగ్గు కూర్చో.
మరి నువ్వు నమ్ముతలేవు.
సరే నేను నువ్వు వేరే అమ్మాయితో చాట్ చేసా కూడా, వేరే అమ్మాయితో చాట్ చేసా, ఆమె నాకు నీ మెసేజ్లు అవన్నీ నాకు సెండ్ చేసా కూడా, నేను ఎలా నమ్మొద్దు చెప్పు, నువ్వే చెప్పు.
అరే నేను నీ చేయలే అంటే నీకు అందుకు నమ్ముతలేవు నాకు. నేను నీ చేయలే అంటే నీకు అందుకు నమ్ముతలేవు నాకు.
ఎలా చేయకుండా ఉంటావు మరి?
నేను చేయలే, మా దోస్తుగాడు చేసిండు.
ఆమె నాకు ఎందుకు సెండ్ చేసింది నీ స్క్రీన్ షాట్లు?
నా ఫోన్ ఆంతోనే ఉంది కదా, ఆడు చేసిండు అంటున్నా.
ఆమెతో ఉంటే మళ్ళీ ఆయన పేరుతో చేయాలి, నీ పేరుతో ఎందుకు చేసింది?
నా ఆడితో చేసిండేమో కదా.
సరే మీరిద్దరు కలిసి ఉంటే ఉండండి, నేను ఎందుకు మధ్యలో అంటున్నా.
నాకు వద్దు నువ్వే కావాలి, నాకు వద్దు నువ్వే కావాలి,
నువ్వు నేను వేరు అన్నా నీ వైపు.
మీరిద్దరు కలిసి ఉండండి, నేనెందుకు ఊరికే
నాకు నువ్వే కావాలి.
ఇలా ఎంతమందికి చెప్తున్నావు?
వద్దు, ఎవ్వరికి చెప్పలే, నిజం
అలానే చెప్తారు అది కూడా అందరూ,
ప్రామిస్, ఎవరికి చెప్పలే.
అన్ని ఉత్తుత్తి ప్రామిస్లే.
ఎందుకు అందరు గలీజ్గా వస్తారు, నువ్వు ఎందుకు నన్ను నమ్ముతలేవు చెప్పు. ఎందుకు అందరు గలీజ్గా వస్తారు, నువ్వు ఎందుకు నన్ను నమ్ముతలేవు చెప్పు.
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోని ఈ బాధని, నా కంట కన్నీరు.
నువ్వు నాకు నమ్ముతలేవు, అదే నాకు చాలా గలీజ్గా అనిపిస్తుంది.
ఎలా నమ్మాలి నిన్ను?
ఎందుకు నమ్ముతలేవు చెప్పు నాకు.
ఎలా నమ్మాలి?
అర్థం చేసుకో,
ఎవరెవరో మెసేజ్లు చేస్తారు, ఆగు చెక్ చేస్తా మొత్తం నీది.
చెక్ చేసుకో. ఎవరు అంటారు,
అయ్యా ప్రియాని మాట్లాడుకున్నాక ఇంకెందుకులే, ఆమె నాకు స్క్రీన్ షాట్లు పెట్టిందిరా.
ఎవరు అసలు ఆమె నాకు నిజం తెలియదు అంటున్నా కదా. నిజం ఆమె ఎవరో ఏడుంటుందో బి తెలియదు, ఏం చేస్తుందో బి తెలియదు. నేను ఎట్లా మాట్లాడతా చెప్పు.
సరే నీకు ఒక విషయం చెప్పనా? నేను నీ మీద ప్రాంక్ చేసా, నేను నీ మీద ప్రాంక్ చేసా.
మునగ సెట్లు, తుమ్మ సెట్లు, జిల్లేడు సెట్లున్నాయి.
Sorry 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 sorry.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
నిజంగా నేను నీ మీద ప్రాంక్ చేసా. సారీ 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 రా. నాకు కెమెరా ఉంది. సారీ రా. నాకు కెమెరా ఉంది. సరే సారీ, నిజంగా నువ్వు కూడా నా మీద ప్రాంక్ చేసావు కదా, అలాగే నేను కూడా చేసా.
నేను ఎట్లా చేసినా
సరే సారీ అంటున్నా కదా, sorry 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 sorry
గలీజ్గా అనిపిస్తుంది. వెళ్ళిపో
నమ్మద్దు నమ్మద్దు, ఆడవాళ్ళు నమ్మద్దు, వాళ్ళని నమ్మేసి ఎర్రి పప్పలు అవద్దు.
sorry sorry
పో పో పో, చేసుకో పో, ప్రాంక్ చేసుకో.
sorry.
నిజంగా నాకు చాలా గలీజ్గా అనిపిస్తుంది.
సరే సారీ కానీ సబ్స్క్రైబ్ చేసుకో, మన కాళ్ళు మంచిగా పెట్టుకో పెట్టుకో.
నాకు
ఎలా ఉంది నీ ఫీలింగ్స్?
చచ్చిపోయేలాగా ఉన్నా.
ఎందుకు రక్షణ చేసినా చెప్పు.
నిజం.
సారీ, ఏమనుకో, పాపం భయపడ్డాడు.
అంత కాదు, ఎందుకు నా మీద నమ్మకం లేదు చూడు, అది చాలా గలీజ్.
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన
ఏ, ఇది నేను ప్రాంక్ అని చెప్పాగా, ప్రాంక్. సారీ నిజంగా. నిన్న కూడా నా మీద ప్రాంక్ చేశాడు కదా, అందుకే నేను చేసా. సారీ. సరే, సబ్స్క్రైబ్ చేసుకోమన్నా చెప్పు.
ఎప్పుడైతే నమ్ముతావు కదా.
ఇప్పుడు నమ్ముతాను.
అయితే ఎప్పుడైతే నమ్ముతావు కదా.
ఇప్పుడు నమ్ముతాను.
అయితే.
దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను, ఈ బంధం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి.
సరే గాయస్, వీడియో ఎలా ఉందో అసలు నాకేం తెలీదు. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.